ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఈ రాయదుర్గం తాలూకాలో ఇటువంటి పరిణామాలు ఎప్పుడు చూడలేదు. ఇది మొట్టమొదటిసారి. ఏమీ కారణాలు లేకోకుండా కనీసం వాళ్ళు పిలిచి ఏదైతే వాళ్ళు ఆరోపణలు చేసినారో ఆ ఆరోపణల్ని సంబంధించిన జిల్లా అధ్యక్షులు కానీ, లేదు రాష్ట్రం వాళ్ళు కానీ, లేకుంటే ఇక్కడున్న సమన్వయకర్త కానీ ఏదైతే పొరపాట్లు చేసినారో అన్నారో ఆ పొరపాట్ల మీద విచారణ చేయకుండా నియంకృతంతో సస్పెండ్ చేయడం అనేది ఈ వైఎస్ఆర్ పుట్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఎప్పుడు జరగలే. ఒక పెద్ద ఇంత పెద్ద కుటుంబంలో చిన్న చితకాలు ఏదైనా జరుగుతూ ఉంటాయి, కానీ పెద్దలు అనేవాళ్ళు ఒకతూరు కాక రెండు సార్లు దాని మీద వాళ్ళకి హెచ్చరించి తర్వాత వాళ్ళు మాట ఎన్నుకున్న పక్షంలో నిర్ణయం తీసుకుంటే బాగుండింది. అట్లా కాకోకుండా నేరుగా ఈ నిర్ణయం తీసుకోవడం అనేది ఈ వైఎస్ఆర్ పార్టీ ప్రతి కార్యకర్తకి ప్రతి ఒక్క దగ్గర ఒక అభద్రతా భావం ఏర్పడింది. రేపు వీళ్ళది, రేపు మాది, ఇంకొకది ఇంకోది ఇదే జరుగుతుందేమో, మేమేం చేయాలా, ఈ సస్పెన్షన్ నుంచి బయటపడాలా, ఈ సస్పెన్షన్ రేపు పొద్దున మాకు రాకూడదంటే ఒకటే కారణము, పార్టీకి కష్టపడాల్సిన పని లేదు, మనం భజన చేస్తే చాలు వాళ్ళందరూ సేఫ్గా ఉంటారని లెక్క వచ్చేసింది. పార్టీ బతకాలని కాదు, ఇప్పుడుండే సమన్వయకర్తకి భజన చేస్తే చాలు, మనం భజన చేస్తూ ఉంటే అందరూ సేఫ్గా ఉంటాం. ఇంతే వాళ్ళు కోరుతా ఉండే పార్టీ ఏమైనా పాడైపోని. మీ అందరు ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరి తరఫున నేను కోరేది ఒకటే, దయచేసి హైకమాండ్ వాళ్ళు నిజాలు మీరు తెలుసుకోవాలని మిమ్మల్ని మేము హృదయపూర్వకంగా కోరుతా ఉన్నాము. ఇక్కడ జరిగే విషయాలు మొత్తం మ్యానిపులేట్ చేస్తూ దీన్ని తిరుమర్చి చేస్తూ పైకి పంపిస్తా ఉన్నారు. రాబోయే దినాల్లో వైఎస్ఆర్ పార్టీ మనుగడ పొందాలి అంటే దయచేసి హైకమాండ్ ప్రతి ఒక్కరు మేమేమంటున్నాము, కార్యకర్తలు తప్పున్నా ఇంకో తప్పున్నా మీరు ఒకసారి పిలిచి మందలించండి, చేయండి, లేదంటే ఎక్కడ తప్పులున్నాయో సరి చేసుకోండి. ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ మలగల ఒకప్పుడు రెండు వేల తొమ్మిది కింద ముందు, రెండు వేల నాలుగు కింద ముందు ఏం జరుగుతూ ఉండిందంటే ఒకతూరి మన కాంగ్రెస్ పార్టీ వస్తే తర్వాత తెలుగుదేశం రెండు తూర్లు వచ్చేది. ఒకప్పుడు రాయదుర్గం తాలూకా అంటేనే టీడీపీ కంచుకోటగా ఉండేది. అలాంటి రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పన్నెండు, ఓ పద్నాలుగు తప్పితే పంతొమ్మిది, ఇన్ని వరుసగా ఐదు ఆరు ఎలక్షన్లలో ఒక్కటి మాత్రం ఇరవై నాలుగు పద్నాలుగు ఈ రెండు ఎలక్షన్లు తప్పితే వరుసగా గెలిచింది. అంటే కంచుకోటగా మారిన వైఎస్ఆర్ పార్టీ దాన్ని ఇంత దారుణమైన ఓటమి పాలయ్యేదానికి కనీసం ఇప్పుడుండే సమన్వయకర్త ఎందుకు ఇంట్లో ఓడిపోయినాము, దీనికి కారణాలు ఏమని విశ్లేషించే పరిస్థితి ఇంతవరకు తీసుకురాలే. ఏ మండలంలో వాళ్ళని పిల్లంపించి ఎందుకు జరిగింది, ఇంత అన్యాయం జరిగిందని కారణమేమి, ఎక్కడ లోపు జరిగిందని ఆ వివరించేది పక్కన పోయి ఎవ్వరు మాట్లాడితే వాళ్ళని తనకి ఏదైనా నచ్చలేని వానితో మాట్లాడినా, తనకి ఇంకో రకంగా మాట్లాడినా స్వేచ్ఛ అనేది లేదు. ఆయన చెప్పింది వినాలా, ఆయన చెప్పింది వినకపోతే వాళ్ళని సస్పెండ్ చేపిస్తాను. అది పైపెచ్చు ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే ఇప్పుడు ఆరు మంది కాదు, తర్వాత దినాల్లో ఇంకో కొంతమందిని, తర్వాత దినాల్లో ఇంకో కొంతమందిని సస్పెండ్ చేస్తాను అని అంటూనే ఉన్నాయంట. అది ఎంతవరకు న్యాయము? దయచేసి మేమేమంటుంటే రాయదుర్గం తాలూకా పరిస్థితిని జిల్లా లెవెల్లో, అమరావతి లెవెల్లో ఒకసారి అందరి పెద్దల్ని పరీక్షించమని, ఇక్కడ జరిగేవన్నీ తెలుసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. పైపెచ్చు రాయదుర్గం తాలూకాలో ఇంత దారుణంగా జరిగేదానికి కారణం ఏమైనా ఒక్కతూరి ఇప్పుడున్న సమన్వయకర్త ఒకసారి ఆలోచించాలి. నేను ఏమి చేస్తా ఉన్నాను? నేనేమంటున్నాను, నాకైనా వయసులో చాలా పెద్ద ఆయన, తండ్రితో సమానము, కానీ మేము చెప్పే పరిస్థితి రాకూడదు. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, పార్టీ అన్నాక ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది కాబట్టి మేము ఒకటే అడుగుతా ఉన్నాము, ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని ఒక్కతూరు ఆయన ఆత్మవిమర్శ చేసుకోవాలి కదా. తనకు నచ్చని వ్యక్తితో మాట్లాడితే తను నచ్చని దగ్గర పో పోవాలంటే పోవాలా, వద్దంటే వద్దు అంటే ఎట్లా? స్వేచ్ఛ ఇవ్వాలి కదా. పార్టీ కార్యక్రమాలు సక్రమంగా చేస్తున్నామా లేదా, పార్టీ బలోపేతానికి కష్టపడుతున్నామా లేదా అనేది ధ్యాస ఉండాలి. కానీ ఇక్కడ ఈ వైఎస్ఆర్ పార్టీ పరిస్థితి నేను జగన్మోహన్ రెడ్డి అన్న గారికి ప్రాధేయపడి అడుగుతూ ఉండేది ఏమంటే, ఈ పది నెలల్లో ఏ రోజు కూడా వైఎస్ఆర్ పార్టీ అపోజిషన్ ఇప్పుడు ఏదైతే రూలింగ్ గవర్నమెంట్ ఉందో ఆ రూలింగ్ గవర్నమెంట్ చేసి తప్పిదాల మీద కానీ, ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు ఈ బడ్జెట్ నెరవేర్చకపోవడం వల్ల వాటి మీద కానీ, లేదు అంటే ఇక్కడ చేస్తూ ఉండే కొన్ని అక్రమాలు జరుగుతూ ఉన్న వాటి మీద కానీ ఏ రోజు ఎక్కడ స్పందించిండేది లేదు. ఇది గంటా పదంగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఒక్క ఒక్క వీడియో క్లిప్పింగ్ కూడా ఆయన నేరుగా మాట్లాడి ఇప్పుడుండే ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఏ రోజు కూడా విమర్శించలేదు. ఇక్కడ జరిగితే అన్యాయమైన అక్రమాలకి జరుగుతూ ఉండే దౌర్జన్యాలు జరుగుతున్న దాని మీద ఏ రోజు కూడా స్పందించలేదు. ఏ రోజు మాట్లాడ కేవలం వైఎస్ఆర్ కుటుంబము, ఆ వైఎస్ఆర్ కుటుంబంలో తనకి ఎవరు మాట్లాడలేదో, తనకి ఎవరు నచ్చలేదో వాళ్ళు సస్పెండ్ చేస్తారనే దాని మీద ధ్యాస ఉంది. కానీ అసలైన పార్టీని బతికించాలనే ఆలోచన ఆయనకి ఎందుకు రావట్లేదు? అది మాకు తెలిసినంత వరకు మా జిల్లా అధ్యక్షులు కూడా మేము ఒకటికి రెండుసార్లు చెప్పినాం, అన్నా దీని మీద కొంచెం శ్రద్ధ చూడండి అన్నా, ఇది చేయండి అన్నా, మా పరిస్థితి ఇట్లున్నాయి, ఎక్కడ కానీ మేము ఏదైనా చిన్న చితకాలు ఏదైనా చేస్తే కూడా మేము ఇప్పుడుండే ప్రభుత్వంలో మేము చాలా ఇబ్బంది పడతా ఉన్నాము, వాటి మీద ఏమీ స్పందించట్లేదు. కేవలం వైఎస్ఆర్ పార్టీలో ఉండే కుటుంబాల్లో ఉండే వాళ్ళు మాత్రమే ఆయన ఎట్లా ఆయనకి ఏ ఊరు నచ్చలేదో వాళ్ళ మీద వాళ్ళొద్దు వీళ్ళొద్దు వీళ్ళొద్దు వాళ్ళొద్దు. మాకుండే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు రాజకీయ చరిత్రలో ఎప్పుడు చూడలే మేము, మీరు పలానా వాళ్ళు పార్టీలో పిలియొద్దండి అని చెప్పిండే కాలం ఎప్పుడు లేదు. ఈయన మాత్రం అదే ట్రీట్మెంట్ ఇస్తా ఉన్నాడు, వాళ్ళు పిలియొద్దని, వీళ్ళు పిలియొద్దని, వీళ్ళు పిలియొద్దు, వాళ్ళు అందరినీ పిలియొద్దు అంటే నీకు పార్టీ ఎట్లా బతుకుతుంది?
మేమందరూ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ వైఎస్ఆర్ పార్టీనే, వైఎస్ఆర్ పార్టీకే మేము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు కట్టుబడినాము. ఒక మాకు ఇంతకుముందు అన్నట్ల వనుల స్వామి గారు అన్నట్ల, తిమ్మారెడ్డి గారు అన్నట్ల, మేము పదహైదు సంవత్సరాలు రామచంద్రతో జర్నీ చేసిన ఆయన టికెట్ లేదన్నప్పుడు కూడా ఏ రోజు కూడా మేము ఒక్కసారి మా అధినాయకుడు ఆదేశాల మేరకు పార్టీకే కట్టుబడి ఉండి పార్టీకే చేశాం. ఈ దాని మీద ఆయన మన సమన్వయకర్త ఏదో మోసం అది ఇది అంటాడు. ఒక్కసారి ఆయన కూడా ఇదే తాలూకాలో పుట్టినా, బొమ్మనాడు మండలంలోనే పుట్టినాడు. ఆయన ఉంతకల్ గ్రామం నుంచే ఆయన పుట్టి పెరిగిండేది కూడా. ఆయన ఊరు ఏమొచ్చింది, మనం ఏమొచ్చింది, ఆయన ఊరు ఏ పార్టీ మెజార్టీ వచ్చింది? కాబట్టి అది కూడా గుర్తించుకొని దాని మీద విశ్లేషణ చేసుకునేది పోయి నన్ను మోసం చేసినారు నన్ను మోసం చేశారంటే ఒకసారి ఆలోచించండి. మనకు మా జ్ఞాపకం ఉండే చెప్తాం, రెండు వేల నాలుగు నుంచి ఇబ్బంది వరకు ఒక్క రామచంద్ర రెడ్డి మాత్రమే బై లక్షల ముప్పై మూడు వేల ఓట్లతో గెలిచాడు. మిగిలింది ప్రతి ఒక్కటి ఎప్పుడు జరిగినా పదహైదు వేలు పద్నాలుగు వేలు పదహైదు వేలు పద్నాలుగుతో గెలుచుకుంటూ వచ్చినాం. కానీ ఈ రోజు ఏం జరిగింది, స్వతంత్రం వచ్చేప్పటి నుంచి ఏ పార్టీ ఏ పార్టీ కూడా ఇంత పెద్ద మెజార్టీతో గెల్లా. ఒక్క ఈసారి టీడీపీ అంత పెద్ద మెజార్టీతో గెలిచింది. అంత పెద్ద మెజార్టీతో గెలిచిన చాలా కారణాలు ఉంటాయి కదా, వాటి మీద పరిశీలించాలి కదా. పార్టీని బతికించుకోవాలంటే మనం బతికేదానికి కాదు, మనం ఒక పార్టీలో ఉన్నామంటే పార్టీని బతికించుకోవాలి. ఆ పార్టీని బతికించుకోవాలంటే మనం ఏం చేయాలి, ఆ దాని మీద మనం విశ్లేషణ చేయాలని కోరుతూ ఇంకొకసారి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన అధ్యక్షులు, మా స్టేట్ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి సార్ కానీ, అనంత వెంకటరామిరెడ్డి కానీ, దయచేసి మీ అందరూ మాకు ఇన్ఛార్జ్ అయినటువంటి మిథున్ రెడ్డి అన్న కానీ, ఇంకా మిగిలిన పెద్దలందరికీ కూడా ఒకటే కోరుతా ఉన్నాం, రాయదుర్గం మీద ఒక దృష్టి పెట్టండి. రాయదుర్గం మీద పార్టీ బతకాలంటే మీరు స్పెషల్గా ఒక దృష్టి పెట్టాలా. ఎందుకు అంటే ఇక్కడ జరిగేవి అమరావతి లెవెల్ పోయేతకల్లా కంప్లీట్ చేంజ్ అయిపోతా ఉన్నాయి, పార్టీకి మోసం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ దాని మీద మీరు అందరూ దృష్టి పెట్టి వైఎస్ఆర్ పార్టీని బతికించాలని కోరుతూ, ఈయనే సమన్వయకర్త ఇదే ఇదే రీతిలో కొనసాగితే మాత్రము వైఎస్ఆర్ బతుకుట బతకనేది చాలా కష్టంగా ఉంటుంది. దయచేసి పెద్దలు అర్థం చేసుకొని మా మనవిని కూడా మీరు విని మా నుంచి ఏది మంచి మంచిని స్వీకరించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.